ప్రెసిడెంట్ సాబ్.
ఈ కార్డుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది లేబర్ కార్డ్ అంటే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో పనిచేసే కార్మికులందరికీ ఈ కార్డులు తీసి ఇవ్వబడుతుంది. దాన్ని మేము తనిఖీ చేసి నిజమైన కార్మికులు అయితే వాళ్ళకు ఈ లబ్ధి కొరకు మా డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ చేయబడుతుంది.
మేసన్స్ అసోసియేషన్ తరఫున నిర్వహించినటువంటి ఈ యొక్క కార్మికులని స్పెషల్ డ్రైవ్ కింద లేబర్ ఆఫీసర్ గారు మన మనోహర్ గారు ఆధ్వర్యంలో నిజమైన కార్మికులు ఎక్కడైతే పనిచేస్తుంటారో వాళ్ళందరూ ఈ యొక్క కార్మికుల సంక్షేమం తరపున ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో భవన నిర్మాణ రంగాల కార్మికుల సంస్థకి మన తెలంగాణ ప్రభుత్వంచే ఇవ్వబడుతున్నటువంటి తెలంగాణ భవన నిర్మాణ ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు తరపున ఇస్తున్నటువంటి కార్డు ప్రతి ఒక్క కార్మికులకి అందాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఎండాకాలం సైతం లెక్క చేయకుండా మన మనోహర్ గారు ప్రతి ఒక్క సైట్ల మీదకి తిరిగి నిజమైన కార్మికులు ఎక్కడైతే ఉంటే వాళ్ళందరికీ ఈ యొక్క సంక్షేమము చేరాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్మికులని అందరినీ ఒక దగ్గరికి చేసి మరియు మన బాపూజీ మేసన్స్ అసోసియేషన్ తరపున మా యొక్క సహకారంతో మరియు సార్ వారి సహకారంతో ప్రతి ఒక్కరికి కార్డులు చేయించి అందించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మాతోటి సహకరించినటువంటి శ్రీనివాస్ గారు మరియు మా యొక్క టీం మెంబర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మాకు సహకరించి మాకు ఎల్లవేళ తోడ్పాటు చేస్తున్నటువంటి మన లేబర్ ఆఫీసర్ గారు అయినటువంటి మనోహర్ గారికి ప్రత్యేకంగా మా మేస్త్రి అసోసియేషన్ తరపు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కార్మిక.
కార్డు ఉన్న వాళ్ళకు అనుకోకుండా ఏదైనా జరిగిందంటే 1,30,000 రూపాయలు దొరుకుతుంది. అదే అనుకోకుండా యాక్సిడెంట్లు జరిగితే పై బిల్డింగ్ నుంచి పడిపోయి ఏదైనా జరిగినా చనిపోయినా 6,30,000 రూపాయలు వస్తుంది. అట్లాగే మీ కూతుళ్ళకు పెళ్ళిళ్ళు అయితే 30,000 రూపాయలు వస్తుంది. అదే కూతురుకు డెలివరీ అయితే రెండు కాన్పుల వరకు 30,000 రూపాయలు దొరుకుతాయి. ఈ కార్మికుల ముఖ్య ఉద్దేశం అదే.
ఉంటుంది. 5 సంవత్సరాలు కరెక్ట్గా మీరు రెన్యువల్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదు అంటే మళ్ళీ రెన్యువల్ కాదు, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. అన్ని డబ్బులు కట్టి కూడా వేస్ట్ మీరు. కాబట్టి 5 సంవత్సరాలు ఒకసారి రెన్యువల్ 60 రూపాయలే, దీన్ని కట్టేది 60 రూపాయలు మాత్రమే ఖచ్చితంగా కట్టి మీరు జాగ్రత్త పడండి.
కార్డు ప్రతి ఒక్కరూ ఎప్పుడు తమ వెంటనే ఉంచుకోవాలి. మీరు పని చేస్తున్న పని దగ్గర, మీరు ఎక్కడ ఏ సంస్థలో పనిచేస్తున్నా మీరు ఇది ఒక ఐడెంటిటీ కార్డు గవర్నమెంట్ నుంచి ఇస్తున్న, మీరు ఒక కార్మికుడు అని చెప్పేసి నిర్ధారణ చేస్తున్న కార్డు. ఆధార్ కార్డు ఎంత అయితే పనిచేస్తుందో ఇది సేమ్ ఆధార్ కార్డు లాగానే పనిచేస్తుంది. భవన నిర్మాణ రంగానికి సంబంధించిన నువ్వు ఒక పనివాడి అని చెప్పేసి గుర్తించిన ఒక కార్డు. మీరు ఈ యొక్క కార్డుని మీతో ఉంచుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మరియు మీరు పనిచేస్తున్న వేళల్లో మీకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే మీకు గవర్నమెంట్ తరపున సహాయం అందుతుంది. ప్రమాదవశాత్తు అంగవైకల్యం జరిగితే 1,30,000 రూపాయలు, ప్రమాదవశాత్తు మరణిస్తే 6,30,000 రూపాయలు, తమ పిల్లలు వివాహ కానుక గవర్నమెంట్ మనకి కళ్యాణ లక్ష్మి ఇస్తుంది. మరియు భవన నిర్మాణ కార్మికులు, ఈ యొక్క కార్మికులను ప్రత్యేకంగా గుర్తించి తెలంగాణ ప్రభుత్వం వీరికి 30,000 రూపాయలు కానుక ఇస్తుంది. మరియు వీళ్ళు పిల్లలు వివాహమైన తర్వాత గర్భిణీ స్త్రీలు అయ్యి వాళ్ళ డెలివరీ అయితే వాళ్ళకి 30,000 మొదటి కాన్పుకి మరియు రెండవ కాన్పుకి 30,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్డు ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ప్రతి ఒక్కరూ దీన్ని విజయవంతం చేస్తుందని కోరుతున్నాం. అసోసియేషన్ తరఫున ఈరోజు మనందరికీ ఈ యొక్క కార్మిక కార్డులు అందిస్తున్నటువంటి మనోహర్ సార్కి ఒక చిరు సన్మానం చేయడం జరుగుతుంది. అందరు గట్టిగా చప్పట్లతో సార్ వారిని సన్మానం. మనం ఎక్కడో 10 ఆఫీసులు తిరిగితే కాని కార్డులు కూడా సార్ మన వద్దకే వచ్చి మన సంఘంలో ఉండి మనందరికీ కార్డులు చేయించిన ప్రత్యేకంగా ధన్యవాదాలు మనం అందరం తెలియజేస్తున్నాం సార్కి. సార్, ప్రత్యేకంగా మా అందరి తరఫున, మా సంఘం తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మేము జీవితాంతం మీకు రుణపడి ఉంటాం. మేము ఇన్ఛార్జ్ ఈయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సార్ తోటి మనకు చెప్పి ఈ యొక్క కార్డులందరికీ చేయించడానికి సహాయపడినటువంటి వ్యక్తి.
మన మదన ప్రెసిడెంట్ గారు.